హలో మిత్రమా, ఈ వీడియోలో సో, టు, ఎవర్ ఈ మూడింటిని ఎంత ఈజీగా మనం వాడాలి, ఎంత ఎఫెక్టివ్గా మన కమ్యూనికేషన్లో యూజ్ చేయాలన్నది ఈ వీడియోలో క్లియర్గా, క్లారిటీగా, కంప్లీట్గా నేర్చుకుందాం. అలాగే మనకు ఎంతవరకు అర్థమైందనే దాని మీద వీటి మీద నేను ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాను. ఆ టెస్ట్ రాయటం ద్వారా మీకు కంప్లీట్ అండర్స్టాండింగ్ సోని, టూని, ఎవరిని ఎలా యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయాలి అనేది తెలుస్తుంది. So let's start today's video. So ఇక్కడ సోని ఎప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలంటే to express the similarity that is common among the people. అంటే ఒక ఇద్దరు వ్యక్తులను తీసుకున్నప్పుడు వాళ్ళిద్దరిలో ఏదైనా ఒక క్వాలిటీ కానీ ఒక పని కానీ, ఇద్దరు అదే పని చేస్తున్నా, ఇద్దరికి అలాంటి అలవాటే ఉన్నా, ఇద్దరికి అలాంటి క్యారెక్టరే ఉన్నా మనము సోని యూజ్ చేసి మనం మాట్లాడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడండి, he is tall and so his brother. అతను పొడవుగా ఉన్నాడు, అలాగే అతని అన్నయ్య కూడా అలాగనే ఉన్నాడు. అంటే అతను పొడవుగా ఉన్నాడు, అతని అన్నయ్య కూడా, his brother is also tall. So ఇక్కడ సో ఏం ఇండికేట్ చేస్తుంది? సో అంటే మీరు ఇక్కడ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అలాగే, లేకుంటే అలాగనే, అదే విధముగా అని. అలాగే I love chocolate and so does my sister. నాకు చాక్లెట్ అంటే ఇష్టం, నా చెల్లికి కూడా అలాగే ఇష్టం. My sister also loves chocolate. ఇలా my sister also loves chocolate అనే బదులు సింపుల్గా I love chocolate and so, so అంటే అలాగే, డస్ my sister, మా సిస్టర్కి కూడా చాక్లెట్ అంటే ఇష్టం. అలాగే they play cricket, వారు క్రికెట్ ఆడతారు. And so do we, and so do we అంటే అలాగే మేము కూడా. అలాగే she has finished her homework, ఆమె తన హోంవర్క్ని పూర్తి చేసింది, అలాగే నేను కూడా పూర్తి చేశాను. సో have I. కాబట్టి ఇక్కడ సో అంటే అలాగే, లేకుంటే అలాగనే, అలాగానే అంటే అదే విధంగా. వాళ్ళు ఎలా చేశారో మేము అలా చేసాం, నువ్వు ఎలా చేసావో అతను అలాగే చేశాడు అనే సందర్భంలో మనము సోని యూజ్ చేస్తాం. మీరు ఇక్కడ గమనిస్తే సోని ఎలా యూజ్ చేస్తున్నామంటే ఒక స్ట్రక్చర్ ఉంది. ఫస్ట్ సబ్జెక్ట్, తర్వాత యాక్సిలరీ వెర్బ్, తర్వాత సో, తర్వాత మళ్ళీ యాక్సిలరీ వెర్బ్, తర్వాత సబ్జెక్ట్. మీరు ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ కనుక మీరు గమనిస్తే ఇక్కడ హీ అనేది సబ్జెక్ట్, he is tall.
దాని తర్వాత సో అని వచ్చింది, తర్వాత మళ్ళీ ఆక్సిలరీ వెర్బ్ is, తర్వాత బ్రదర్ అని వచ్చింది. సో ఇక్కడ వచ్చే యాక్సిలరీ వెర్బ్ మాత్రం ఈ సబ్జెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ సబ్జెక్ట్ కనుక సింగులర్ అయితే ఇక్కడ సింగులర్ వెర్బ్ వస్తుంది, ప్లూరల్ అయితే ప్లూరల్ నౌన్ అయితే ప్లూరల్ వెర్బ్ అనేది మనకు వస్తుంది. సింగులర్ అంటే is, plural అంటే ఆరు. సో ఆ ఒక్క ఐడియా కనుక మీకు గుర్తుంటే సింపుల్గా మీరు సోని యూజ్ చేయొచ్చు. సో అలాగే టూని ఎక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి? టూ అంటే మీనింగ్ ఏంటంటే ఆల్సో, యాజ్ వెల్ అని అర్థం. ఆల్సో అంటే కూడా, యాజ్ వెల్ అన్నా కూడా కూడా అనే అర్థం. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనము టూని యూజ్ చేస్తాం. టూని ఎప్పుడు మనము సెంటెన్స్ ఎండింగ్లో మనం యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, she likes chocolate, I like it too. ఆమెకు చాక్లెట్ ఇష్టం, నాకు కూడా ఇష్టం, అంటే నాకు ఇష్టం అని అర్థం. అలాగే the dress is too expensive for me. ఇక్కడ టూ అంటే మాత్రం చాలా అని. సో ఆ డ్రెస్ చాలా ఖరీదైనది. అలాగే హీఈస్ కమింగ్ టు, అతను కూడా వస్తున్నాడు. అంటే ఇక్కడ టూ అంటే మీనింగ్ ఏంటి? కూడా. అలాగే చాలా అనే మీనింగ్ మనకు వస్తుంది. అలాగే మనము ఒకసారి సోకి టూకి డిఫరెన్స్ చూద్దాం. సో అన్నా టూ అన్నా రెండింటికి ఒకటే మీనింగ్ వస్తుంది. అలాగే లేకపోతే కూడా అని అర్థం. For example, he likes coffee, అతనికి కాఫీ అంటే ఇష్టం. సో do I, అలాగే నాకు కూడా అని అర్థం. బట్ ఇక్కడ చూడండి, he likes coffee and I do too. I do too అంటే నాకు కూడా అని అర్థం. అంటే ఇక్కడ only one difference is there. మీకు సో వచ్చినప్పుడు యాక్సిలరీ వెర్బ్ do కానీ ఈజ్ కానీ యామ్ కానీ ఆర్ కానీ వస్తుంది. ఒకవేళ టూ వస్తే ఇది సెంటెన్స్ చివర్లో ఎండింగ్లో మనకు వస్తుంది. అలాగే ఎవరిని ఎప్పుడు యూజ్ చేయాలి చూద్దాం. It is used to refer any time or at all times. ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎప్పుడైనా. మీరు ఈ వర్డ్ గుర్తుపెట్టుకుంటే ఎవరిని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎప్పుడైనా, ఎప్పుడైనా ఈ యొక్క వర్డ్ని గుర్తుపెట్టుకోండి. ఎవరిని మనము చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు, ఎప్పుడైనా. For example, have you ever been to Paris? మీరు ఎప్పుడైనా ప్యారిస్కి వెళ్ళారా అని యూజ్ చేయటం. అలాగే if you ever need help just call me. ఇక్కడ ఎవరంటే మీనింగ్ ఏంటి? ఎప్పుడైనా. అలాగే He is the best teacher ever. అతను ఇప్పటి వరకు మేలు ఉపాధ్యాయుడు. ఇక్కడ మేలు అని కాదు, బెస్ట్, మంచి ఉపాధ్యాయుడు అని అర్థం. సో ఎవరంటే ఎప్పుడైనా, ఇక్కడ మాత్రం ఎల్లప్పటికీ, ఇప్పటి వరకు, ఎప్పటికీ అతను మంచి టీచర్ అని అర్థం. అంటే ఒకే ఒక సెంటెన్స్లో వీటి మధ్య డిఫరెన్స్ ఏంటో చెప్తాను, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. First, I learn I learn English, so do you. నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను, అలాగే నువ్వు లేక మీరు నేర్చుకుంటున్నారు. యు అంటే నీవు వస్తుంది, మీరు వస్తుంది. అలాగే I learn English, you do it too. అలాగే నువ్వు నేర్చుకుంటావు. ఇక్కడ సో అంటే అలాగే అని అర్థం, ఇక్కడ టు అంటే కూడా అని అర్థం. అలాగే I learn I learn English I learn English ever I learn English ever. నేను ఎప్పుడూ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటాను అని అర్థం. సో ఇక్కడ మీకు ఎంతవరకు అర్థమైంది అని చెప్పడానికి, మీకు మీరు తెలుసుకోవటానికి నేను ఇక్కడ కొన్ని ఫిల్లింగ్ the blanks ఇచ్చాను. ఈ ఫిల్లింగ్ the బ్లాంక్స్లో సో సూటబుల్ అయితే సో యూజ్ చేయండి, అలాగే టూ సూటబుల్ అయితే టూ యూజ్ చేయండి, ఎవరు సూటబుల్ అయితే ఎవరిని యూజ్ చేసి మీ యొక్క ఆన్సర్స్ని నాకు కామెంట్ రూపంలో పెట్టండి. I'm eager to know your answers. అలాగే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అవి మీకు పీడిఎఫ్తో పాటు మీ మొబైల్ ఫోన్కి డైరెక్ట్గా రావాలంటే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే మీకు ఈ వీడియో యొక్క పీడిఎఫ్, అలాగే ఈ వీడియో యొక్క లింకు, యాజ్ వెల్ యాజ్ మన ఇంగ్విత వాట్సాప్ గ్రూప్ లింకు, అన్ని లింక్స్ అక్కడ ఉంటాయి. వాటిని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్లోకి, టెలిగ్రామ్ గ్రూప్లోకి, అన్ని గ్రూప్స్లోకి వస్తారు. అప్పటి నుంచి మీరు ఎప్పుడైతే మన గ్రూప్లోకి వస్తారో అప్పటి నుంచి నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా పీడిఎఫ్తో పాటు మీ మొబైల్ ఫోన్కి వస్తాయి. మీరు ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. సో ఇక్కడ చూద్దాం. సో మీకోసం ఒక మూడు నేను చేస్తాను, రిమైనింగ్ మీరు చేసి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూద్దాం. She is very hard working. ఆమె బాగా కష్టపడుతుంది. అండ్ is her sister. ఇక్కడ ఏమొస్తుంది? సో వస్తుంది. ఇక్కడ టూ రాదు, ఎందుకని? టూ ఎప్పుడు ఎండ్లో ఉండాలి. ఎవరు అసలు రాదు, ఎవరంటే ఎప్పుడు అని అర్థం. సో ఇక్కడ ఏమొస్తుంది? సోనే వస్తుంది. ఆమె చాలా కష్టపడి పనిచేస్తుంది, అలాగే ఆమె సిస్టర్ కూడా.
అలాగే ఆమె సిస్టర్ కూడా, సో is her sister. అలాగే second one, if you dash need advice do not hesitate to ask. నీకు ఎప్పుడైనా అని అర్థం. నీకు ఎప్పుడైనా అవసరమైతే నన్ను అడగటానికి, నీకు ఎప్పుడైనా ఏదైనా సలహా అవసరమైతే నన్ను అడగటానికి హెజిటేట్ అంటే మొహమాట పడొద్దు. ఎప్పుడైనా అంటే ఏం రావాలి? ఎవర్. అలాగే థర్డ్ వన్ చూడండి, I enjoy reading books and he does. He does. నాకు బుక్స్ చదవటం చాలా ఎంజాయ్మెంట్గా ఫీల్ అవుతాను. అలాగే అతను కూడా, కూడా అన్నప్పుడు ఏమొస్తుంది? టూ వస్తుంది, టూ. సో ఇలాగా రిమైనింగ్ మీరు కూడా ట్రై చేసి వాటిని నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. I will happy to know your answers. మీకు కీ కూడా ఇచ్చాను, మీ అంతటా మీరే మీ ఆన్సర్స్ తెలుసుకోవచ్చు. So thank you all for watching. Please do subscribe, share our Engvitha YouTube channel.